ఇది janamgonthu, నేను మీ అనిల్ దేశాయ్. ఎట్టకేలకు గ్రామ పంచాయతీ అంటే స్థానిక సంస్థల ఎన్నికలకు నోటిఫికేషన్ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. ముందుగా janamgonthu వీక్షకులకు ప్రత్యేక వినాయక చవితి శుభాకాంక్షలు. అదేవిధంగా జనం గొంతును ప్రతి ఒక్కరూ చూస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. మీ సబ్స్క్రైబ్స్ మరియు అదేవిధంగా janamgonthu యొక్క విశ్లేషణపై, వార్తలపై కామెంట్లు కంపల్సరీ. అదేవిధంగా ఇతర ప్రధాన మీడియాల్లో రాని కంటెంటు మన జనం గొంతులో ఇవ్వడానికి చాలా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. దానికోసము ఎంత శ్రమ పడాల్సి వస్తుందో, ఒక వార్తా సేకరణకు ఎంత శ్రమ పడాల్సి వస్తుందో మీకు తెలియంది కాదు. కాబట్టి దయచేసి మీరు అందరూ కూడా జనం గొంతును సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా మీ బంధుమిత్రులందరికీ కూడా మన జనం గొంతును పరిచయం చేసి జనం గొంతును ఎప్పుడు వీక్షించేలా ఒక ప్రయత్నం చేయాలని చెప్పి, సపోర్ట్ చేయాలని చెప్పి మీ యొక్క అభిమానాన్ని అభిమానం పొందేందుకు janamgonthu ప్రయత్నిస్తూ ఉంది. ఇక వార్తలోకి వెళ్దాం. ఎట్టకేలకు గత రెండు సంవత్సరాలుగా గత రెండు సంవత్సరాలుగా ఇదిగో రేపు మాపు అంటూ పొడిగిస్తూ వస్తున్న స్థానిక సంస్థల ఎలక్షన్ను ఎన్నికల తేదీని ఖరారును నిన్న అంటే రాత్రి సాయంత్రం ఆరు గంటలకు రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. దీనికి ఈ సందర్భంగాను ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన ప్రతి గ్రామ పంచాయతీలో కావచ్చు, వార్డులో కావచ్చు, ఎక్సెప్ట్ కే ఒక రంగారెడ్డి, మేడ్చల్ జిల్లాలను వదిలేసి మిగతా TELANGANA ప్రాంతం మొత్తానికి కూడా సర్పంచుల ఎన్నికల, స్థానిక సంస్థల ఎన్నికలను నిర్వహించేందుకు గాను కసరత్తులు పూర్తి చేసింది. ఈ కసరత్తులో భాగంగా ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన ఆయా వార్డు గ్రామ పంచాయతీల్లో ఇంతవరకు వచ్చిన ఉన్న ఓటరు కార్డులను గ్రామ పంచాయతీల్లో ప్రదర్శిస్తారు. అదేవిధంగా ఏమైనా అభ్యంతరాలుంటే ఇరవై తొమ్మిదవ తేదీన తీసుకుంటారు. ముప్పైవ తేదీన ఇటు రాజకీయ పార్టీలతో ఎలక్షన్ కమిషన్ ఒక సమావేశాన్ని నిర్వహిస్తుంది. అదేవిధంగా డిపిఓ ద్వారా ఏమైనా అభ్యంతరాలు ఉంటే కూడా ముప్పైవ తేదీన తొలగించడం జరుగుతుంది. ఎందుకంటే ఇరవై ఎనిమిదవ తేదీన గ్రామ పంచాయతీల్లో ప్రదర్శించబడుతున్న ఓటర్ల జాబితాలో అభ్యంతరాలు కనుక ఉంటే అదే రోజు ఇరవై తొమ్మిది రోజు వారి అభ్యంతరాలను తెలియజేయవచ్చు. ఆ తెలియజేసిన అభ్యంతరాలను జిల్లా ఎన్నికల అధికారి, పాలనాపరమైన అధికారి డిపిఓ ఈ యొక్క అభ్యంతరాలను పరిశీలించి తొలగించవలసిన అభ్యంతర ఓటర్ లిస్టును తొలగించి మార్పులు చేర్పులు చేయడానికి వీలవుతుంది. కాబట్టి అదే రోజు వారి యొక్క తొలగింపు చర్యలు చేపడతారు. ముప్పై ఒకటవ తేదీ మళ్ళీ తొలగించిన అంటే పూర్తి స్థాయి ముప్పై ఒకటవ తేదీ కూడా మళ్ళీ ఈ యొక్క ఓటర్ల జాబితాను ఆయా వార్డు కార్యాలయాల్లో, గ్రామ పంచాయతీ కార్యాలయాల్లో ప్రదర్శింపబడుతుంది. ఇది తుది జాబితా, దీనిలో మార్పులు చేర్పులు ఉండవు. అదేవిధంగా దీనికి సంబంధించి ముప్పైవ తేదీన ఆయా మండలాల మండల పరిషత్ అధికారి కూడా స్థానిక మండల కేంద్రాల్లో పనిచేసే రాజకీయ నాయకుల అధిక రాజకీయ నాయకులతో కూడా ఒక సమావేశాన్ని నిర్వహించి వారి యొక్క ఆలోచనలు కూడా, వారి యొక్క అభ్యంతరాలు లేదా అభ్యర్థనలు కూడా తీసుకుని వాటిని ఇంప్లిమెంట్ చేసే అవకాశము ఉంటుంది. అదేవిధంగా ఈ సందర్భంగా ఈ యొక్క నోటిఫికేషన్ను ఈ మేరకు ప్రభుత్వం జిల్లాలోని రాష్ట్రంలోని అన్ని ముఖ్య నిర్వాహక అధికారులు మరియు జిల్లా ఎన్నికల అధికారులకు ఈ యొక్క కాపీని పంపించడం జరిగింది. మొత్తానికి ఈ ముప్పై ఒకటవ తేదీ ప్రదర్శించిన ఎన్నికల ఓటర్ల జాబితాను అనుసరించి ఎన్నికల యొక్క తేదీలను ప్రద అనంతరం ముప్పై ఒకటవ తేదీ అంటే రేపు సెప్ సెప్టెంబర్లో సెప్టెంబర్ మొదటి వారంలో మనకు తేదీ ఖరారయ్యే అవకాశంగా కనబడుతూ ఉంది. మొత్తానికి స్థానిక సంస్థల ఎన్నికల నగారా మోగింది అని చెప్పి ఈ సందర్భంగా మనము అనుకోవచ్చు.